ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
వేకువజాము వరకు ప్రాక్టీస్ చేసి ఆ టైంలో స్నానాలు చేసుకుని ఇంటికి వచ్చిన టైం చూశాను.
ఆహా. తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మన ముందు ఒక మంచి రంగస్థల కళాకారులు ఉన్నారు. వారితో వారి కళా అనుభవాల గురించి మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. మరి మీరందరూ కూడా మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇట్లాంటి కళాకారుల్ని ప్రోత్సహించాలని మరీ మరీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
మరి మీ గురించి మీ స్వీయ పరిచయాన్ని తెలియజేయండి.
నా పేరు బుక్కూరు తవిటిరాజు, బుక్కూరు తవిటిరాజు ఆచారి, విశ్వబ్రాహ్మణ్స్.
బుక్కూరి Thaviti raju achari. ఓకే.
నా తల్లిదండ్రులు, మా అమ్మ పేరు బుక్కూరు సావిత్రమ్మ, నా తండ్రి గారి పేరు బుక్కూరు పోలురాజు గారు.
ఆహా. ఏ ఊరు?
మేము మాది విజయనగరం జిల్లా, ఇప్పుడు మన్యం జిల్లా అయిపోయింది పార్వతీపురం, గరుగుబిల్లి మండలం, కొత్తపల్లి గ్రామం నా స్వస్థలం.
ఉమ్. ఉమ్.
నేను సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విశాఖపట్నం జీవనోపాధి కోసం కార్పెంటర్ వృత్తి చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ నేను విశాఖపట్నంలో ఉన్నాను.
ఉమ్. ఉమ్.
బాల్యం నుండి రంగస్థలం అంటే మా తల్లిదండ్రులు వాళ్ళు, నా నాన్నగారు ఆంజనేయుడు, అర్జునుడు వేషాలు ఆయన నాటకాలు ఆడేవారు.
ఉమ్.
మా పెదనాన్నగారు కూడా నా హరిశ్చంద్ర, ఆయన పేరు గుర్తింపుగా ఆయన పేరు అయితే బుక్కూరు సత్యనారాయణ గారు.
ఓకే.
ఆయన ఒక గురువుగా హరిశ్చంద్రుడు అనే గురువు పాత్రగా పోషించి ఆయన చెప్పడం కూడా హరిశ్చంద్ర వేషాలే ఎక్కువ చెప్పేవారు.
ఉమ్.
ఆయన ద్వారా నాకు ఈ కళామ తల్లి సంక్రమణం జరిగింది.
ఉమ్. ఉమ్.
అది విషయం.
చాలా సంతోషం సార్. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడితే బాగుంటుంది.
అలాగే.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషం సార్. మరి ఆరంభంలోనే చక్కని గొంతుకతో దేవుణ్ణి మరి మనల్ని ఈ రకంగా తీర్చిదిద్దినటువంటి గురువుల్ని మీరు ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. మరి మీరు ఏ పాత్ర ఆడతారు? ఈ రంగస్థలంలోకి ఎలా ప్రవేశించారు?
ఇది నా తల్లిదండ్రుల ముందుగా నమస్కారం పెట్టాలి.
ఉమ్.
నా జీవితము ఇదంతాను బాల్యం నుండి కూడా చిన్నప్పుడే ఈ నాటకాలని చూడడానికి మా నాన్నగారు నన్ను ప్రోత్సహించి తీసుకెళ్ళడం జరిగింది. జ్ఞప్తికి వచ్చినప్పుడు మొట్టమొదటి నేను చూసింది శ్రీకృష్ణ తులాభారం.
ఉహు.
దాన్ని చూస్తుండగా మా నాన్నగారు ఎప్పుడైనా నన్ను నాటకాలు ఆడతావన్నది మాత్రం ఇప్పటికీ జ్ఞాపకం ఉండిపోయింది. అది మరి ఆ మాట వల్ల జరుగుతుందో ఏం జరుగుతుందో అలాగా అప్పటి నుంచి మా నాన్నగారు నాటకాలు రామాయణ యుద్ధం కానీ కురుక్షేత్రం, గయోపాఖ్యానం వాళ్ళు రిహార్సల్ చేస్తున్నప్పుడు నేను వెళ్ళిపోయేవాడిని.
ఉహు. ఉమ్.
ఎందుకు వెళ్తున్నావని మరి ఎవరు అడిగేవారు కాదు. ఎంత తెల్లవారి వరకు కూడా ప్రాక్టీస్ చేసిన రోజులు ఆ రోజులు నేను చూశాను.
ఉమ్. ఉమ్.
మా నాన్నగారు, మా పెద్దలు, మా మా ఊర్లో ఉన్న సభ్యులు చూస్తుంటే వేకువజాము వరకు ప్రాక్టీస్ చేసి ఆ టైంలో స్నానాలు చేసుకుని ఇంటికి వచ్చిన టైం చూశాను.
ఆహా.
ఈ పుస్తకం చూసి ఈనాడు కూడా ఎక్కువ నేను చదవడం ఏమిటి లేదు. పెద్దవాళ్ళు చదువుతున్నది ఆలకించి నేర్చుకున్నది ఎక్కువని నా ఉద్దేశం కూడా.
ఉమ్. ఆహా.
ఎప్పుడు పుస్తకాలు పట్టుకోవడం అని లేదు.
ఉమ్.
అంటే గురువు విద్య ఉంది. నా పెదనాన్నగారే మొట్టమొదటి గురువు గారు.
ఆహా.
నేను సంగీతంలో ముందు హార్మోనియం నేర్చుకుందామని ఇంచుమించు అలంకారాలు గీతాల వరకు సరళ స్వరాల నుంచి నేర్చుకోవడం జరిగింది.
ఆ.
దాన్ని మా పెదనాన్నగారు నువ్వు Harmonist ఎప్పుడైనా అవ్వచ్చు, ముందు వేషం నేర్చుకో అని శ్రీరామ యుద్ధంలో శ్రీరాముడిగా మొట్టమొదటి నాకు నేర్పడం జరిగింది.
ఉమ్. ఉహు. ఉమ్.
తర్వాత హరిశ్చంద్ర, సత్య హరిశ్చంద్ర త్రూ అటు మొత్తం నిలువ పద్యం దగ్గర నుంచి హరిశ్చంద్ర నాకు పూర్తిగా కాచిన వరకు ఆయన ఆధ్వర్యంలో నేర్చుకోవడం మాత్రమే జరిగింది తప్ప స్టేజ్ ఎక్కడం జరగలేదు.
ఉమ్. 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 ఆ.
నా మా బాల్యం నుండి కార్పెంటర్గా వృత్తి చేసుకుంటూ ఎనభై ఐదులో నాకు పెళ్ళి అయింది.
ఉమ్, ఉమ్,
విశాఖపట్నం ఎనభై ఏడులో వచ్చాను.
ఉమ్,
తొంభై నాటికి తొంభై ఆరుకి ఈ సరస్వతి నాట్య మండలి అనేది విశాఖపట్నం గాజువాక సుందరీకోల్లో కొంతమంది సభ్యులు, మా రాజుగారు అవ్వచ్చు, తర్వాత ఆచారి, మా నానాజీ, కొంతమంది కళాకారులు, పన్నెండు మంది కళాకారులు అందరం మీట్ అయ్యి సరస్వతి నాట్య కళామండలి అనేది తీయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆనాటి నుండి ఒక గురువు గారిని ఒకళ్ళు సుమారుగా ఇప్పటి వరకు చూస్తే నాకు ఈ గురువు గారితో సహా పదకొండు మంది గురువులు నేను చూడడం జరిగింది.
ఉమ్. అబ్బో! ఓకే. ఆ,
దాన్ని గయోపాఖ్యంలో అర్జునుడిగా ఇక్కడ ప్రాక్టీస్ చేయడం జరిగింది.
ఆ, ఆ,
మొదటి సీను మా బావగారే కృష్ణుడిగా వచ్చారు. రెండో సీను ఇంకొక నాయుడు గారు చేయడం జరిగింది.
ఉమ్,
అక్కడ నుంచి గయోపాఖ్యంలోకి వస్తే ఇంచుమించు ఒక వంద నాటకాల వరకు ఆడి ఉంటాం. ఈ గయోపాఖ్యాన్ని మొట్టమొదటి అర్జునుడు నేను నేర్చుకున్నాను.
ఉమ్,
ఇక్కడ మొదట నేర్చుకున్నదైతే రాముడు, తర్వాత హరిశ్చంద్ర నేర్చుకున్నా అది వేషం మూలంగా స్టేజ్ ఎక్కడం జరగలేదు.
ఉహు, అర్జునుడు. ఉమ్, ఉమ్, ఉహు,
ఈ విశాఖపట్నం ఇక్కడ సుందరి గోళ్ళ పక్కన కన్నడపాలెంలో మొట్టమొదటి స్టేజ్ బెల్లకుర్తి సూరిబాబు గారి ఆధ్వర్యంలో ఆనాడు మొట్టమొదటి నాటకం జరిగింది.
ఓకే ఓకే. ఆహా,
అక్కడి నుంచి ఆయన ఆధ్వర్యంలో ఆ బెల్లకుర్తి సూరిబాబు గారు నేను ఒక ఒక సీన్ ఆడడం జరిగింది ఒకరోజు.
ఆ,
తర్వాత అక్కడి నుంచి మహానుభావులు కురుడు సత్యనారాయణ గారు వీళ్ళతోటి గైడు కూడా నేర్చుకున్నాను. నా గైడు దారి తాతగారు గారు నేర్పడం జరిగింది.
ఉమ్,
దాంతో సుమారుగా పది పదిహేను నాటకాలు వెంకటేశ్వరరావు గారు, కురుడు సత్యనారాయణ గారు, కురుడు సత్యనారాయణ గారు, మన ఎం నాయుడు గారు, ఇలాగ పెద్దవాళ్ళతోటి గైడ్ వేషానికి కూడా పది పదిహేను నాటకాలు చేయడం జరిగింది.
ఉమ్, ఓకే.
తర్వాత ఈ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇలాగ కృష్ణుడి పాత్ర కూడా నాకు అవకాశం జరిగింది. ఆ గయోపాఖ్యంలో కృష్ణుడు కూడా ఆడుతున్నాను ఇప్పుడు.
ఉహు,
హరిశ్చంద్ర హరి హరిశ్చంద్ర చేస్తున్నాను. నక్షత్రకి అవకాశాన్ని బట్టి అలాగా నాటకాలకు వెళ్తున్నాం.
ఓకే.
ముఖ్యంగా నా వృత్తి మాత్రం కార్పెంటరీ, కార్పెంటర్ వృత్తి.
కార్పెంటర్. ఆహా,
శ్రీకృష్ణ రాయబారం గురువు గారే, సూర్యశాస్త్రి గారే నాకు ఆ స్క్రిప్ట్ ఇచ్చారు, డైలాగులు అవన్నీ నేను ఆయన ద్వారా కొన్ని రాయబారంలోకి వచ్చి సెంటర్ సీన్కి తన చేతుల మీదుగా ఆ స్క్రిప్టు, చింతమలో బిల్వమంగళుడు సూర్యశాస్త్రి గారే నాకు ఆ ప్రసాదం అందించారు.
ఉమ్, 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 ఓకే. ఆహా,
దాంతో పది మందిలో తవిటిరాజు పర్వాలేదన్న గుర్తింపు వరకు నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను.
ఉమ్,
నిత్య కృషి ఏంటంటే నేను పని చేసుకుంటూ ప్రాక్టీసు ఎక్కువ చేయడం జరుగుతుంది.
ఆహా,
వృత్తిరీత్యా నేను పని చేసుకోవాలి, కార్పెంటరీ ప్రాక్టీస్కి వెళ్ళడం అంటే కొంచెం ఇబ్బంది పడుతున్నాను.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఆ సందర్భంగా ఒక మిషను సౌండ్ ఆలకించిన, ఒక ఏదో పని మీద ఎక్కడికి వెళ్ళినా ఆ గాలి సౌండ్ అయినా శబ్దాన్ని బట్టి అయినా ఆ ప్రాక్టీస్ మాత్రం నిరంతరం జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్,
ఎందుకంటే నిద్రలో కూడా ఆ ధ్యాస అంతా పని లేకపోతే ఏ రేపు ఏం పని చేయాలని దాని దృష్టి ఉంటుంది.
ఆ,
రేపు నాటకం ఉందంటే ఈ పద్యం ఎలా చదవాలని కొంచెం తపన మాత్రం నాకు అది ఎక్కువ ఉంది అది ఆ విషయంలో.
ఆ. చాలా సంతోషం సార్. మరి మీరు మొట్టమొదట వేసినటువంటి పాత్ర నుంచి ఒక పద్యాన్ని చదువుతారా?
చెప్ప అలాగే.
ఆ.
ఆహా, దుర్ఘటముకి వనవాసము తలంగుట ఎన్నిటికోగల కడతుని ఎన్నడైన చిరకాలము నుండి తీరకునై అడవుల సంచరించు వెత కడతునే. ఆరునే నోడి పరాభవాగ్ని మాయడదల ఎన్నడే నీక ఎన్నడికే నీయు రాజ్యలక్ష్మికే పరుణకో మా యుధిష్ఠిరను బోలునగో మోద మాద బాంధవో. ఆ
చాలా చక్కని గాత్రం సార్.
మంచి హెచ్చైనటువంటి స్థాయిలో పాడేటువంటి శక్తి మీకుంది. అదేవిధంగా ఎంతో కృషి చేసినారని మాకు అర్థమవుతుంది. మీకు బాగా పేరు తెచ్చినటువంటి పాత్ర ఏది సార్?
బాగా పేరు తెచ్చిందంటే అర్జునుడే.
అర్జునుడా?
తర్వాత కృష్ణుడు, రాయబారము, గయోపాఖ్యానం, ఏ వేషమైనా తవిటిరాజుకి తవిటిరాజు ఇస్తే చేస్తాడు అన్నది కొంచెం మా మా సభ్యుల్లో మరి పెద్దవరకు లేకుండా పెద్దవాళ్ళతో గయుడు మాత్రం ఆడాను.
పేరు సంపాదించుకున్నారు.
ఆ పెద్దవాళ్ళతోటి బిల్లకూరు సూరిబాబు పక్కనే అర్జునుడు ఆడే అవకాశం ఆనాడు కలిసింది, జరిగింది.
ఎవరి దగ్గర ఎవరి దగ్గర?
బిల్లకూరు సూరిబాబు గారు.
సూరిబాబు.
మరి ఆనాడు కృష్ణుడు అంటే బృందావనం అంటే గయోపాఖ్యంలో రాజుగారు పాట పాడినా మంచి డైలాగులు పెంచి బాగా పాడతాడని, బాగా చదువుతాడన్న విషయాన్ని తెలుసుకుని నాకు పెద్దలు చెప్పింది. కానీ అంత పటుత్వంగా చదివిన వ్యక్తి డైలాగులు బృందావనం అంటే గయోపాఖ్యానికి బిల్లకూరు సూరిబాబు గారు. ఆయన ఆధ్వర్యంలో కొన్ని పద్యాలు ఇవన్నీ నేను చెప్పించుకోవడం జరిగింది. ఆయన పర్వాలేదని ఆశీలు ఆశీస్సులు కూడా అందజేశారు బిల్లకూరు సూరిబాబు గారు.
సంతోషం సార్. మరి రాముడి పాత్ర నుంచి.
రాముడి పాత్ర. గురుదేవ, ఈనాటికైనా తమ శిష్యునిపై గల అనుగ్రహ విశేషంబున ఇత్తడికి అరుదించినందుకు గృహార్థమైతే మహాత్మా పావనమయ్యే మా గృహము భాస్కర వంశము మీదురాకటే పావనమయ్యే తవక దర్శనార్థమున ధన్యతగాంచమదీయ జన్మ. ఓ వినుత ప్రభావ మునిదేవా మునిదేవా భవత్కరుణ అర్ఘ దృష్టితే ఈ విభవంబు సంపదయు నెచ్చను గైకొనుమా. నమస్కృతో.
చాలా అద్భుతంగా ఉంది సార్. మరి ఇంతవరకు ఏ ఏ ప్రదేశాల్లో మీరు నాటకాలు వేశారంటారు?
నేను విశాఖపట్నం మొట్టమొదటి స్టార్టింగ్, అక్కడ నుంచి నెల్లూరు, అనంతపురం, గుంటూరు మా గురువు గారు ద్వారా పిఠాపురం, ఇటు ఇచ్చాపురం, కళాశాల నుండి ఈ విశాఖపట్నం జిల్లాలో చాలా చోట్ల కనీసం మూడు వందలు నాలుగు వందల దగ్గర ఇంచుమించు అన్ని నాటకాలు ఆడి ఉంటాను నేను.
అనంతపురం ఎక్కడికి వచ్చినారు?
అనంతపురం అంటే నంది కొట్కూరు అనుకుంటాను.
అది కర్నూలు డిస్టిక్. కర్నూలు.
ఏ వెంకటేశ్వర గారు, కురుడు సత్యనారాయణ గారి ద్వారా గైడుగా వచ్చాను.
ఆహా, ఓకే ఓకే.
ఆ!
మరి నెల్లూరు అంటే అది ఎంవై నాయుడు గారు, బిలకు మన కురుడు సత్యనాయుడు గారి ద్వారా గయోపాఖ్యానికి వచ్చాను.
హ్మ్. హ్మ్.
అలాగా మరి గుంటూరు అంటే మా సూర్యశాస్త్రి గారు ఎల్విఆర్ క్లబ్లో గయోపాఖ్యానం అర్జునుడిగా నన్ను తీసుకెళ్ళి తన చేతుల మీదుగా అక్కడ నాటకం జరిపించారు.
ఆ! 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 ఆహా!
తిరుపతి త్రూఅవుట్ హరిశ్చంద్రకు మహతి ఆడిటోరియం ఇచ్చారు.
హుహు. హ్మ్.
త్రూఅవుట్ హరిశ్చంద్ర చేశాను గురువుగారు శిష్య ఆశీస్సులతో.
హ్మ్. ఆ! ఆ! ఆ!
పూర్తి నాటకమే. రెండు గంటలన్నరకి ఇచ్చారు టైము, రెండు గంటల పది నిమిషాలు పూర్తి చేయమన్నారు.
హ్మ్. హుహు.
మా కళాకారులు ఎంతమంది ప్రాక్టీస్ చేసినా రెండున్నర గంటలు పెట్టేది.
హ్మ్.
ఎవరికి తెలియకుండా మీరు ఎవరు కంగారు పడకుండా ఎక్కడి నుంచి ఎలాగ వెళ్ళానో ఎవరికి తెలియలేదు.
హ్మ్.
రెండు గంటల పది నిమిషాలు పూర్తిగా నాటకం పద్యం విడిచిపెట్టకుండా నాటకం జరిగింది.
హ్మ్.
రికార్డు ఇచ్చారు, మరి మరి క్యాసెట్లు కూడా ఇచ్చారు.
హుహుహు.
అది అక్కడ జరిగింది.
హ్మ్. చాలా సంతోషం సార్. మరి హరిశ్చంద్ర పాత్ర.
హరిశ్చంద్ర వారణాసి ఫస్ట్ టైం ఏదైనా పాడగలను.
ఆ! పాడండి.
దేవి, మన కష్టములు ఎట్లున్నాను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించటం దేవి. చూడు, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత సాంద్రమకరాసి వారణాసి. స్వర్ణదీ తట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి దేవి, ఈ పుణ్యక్షేత్రమైన వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
చాలా అద్భుతంగా మంచి గాత్రం, దేవుడు మీకు మంచి వరాన్ని ఇచ్చాడు. మరి మీరు అందుకున్నటువంటి సన్మానాల సత్కారాల గురించి.
సన్మానాలు సత్కారాలు చేశారు, అంతటి అర్హత అయితే లేదు.
ఉమ్. పరిషత్ నాటకాలకు వెళ్ళి అక్కడ అక్కడ ఏమన్నా
వెళ్ళాము, ప్రశంసా పత్రాలు అంతవరకు ఇచ్చారు, ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
కాకపోతే నాకు కార్పెంటర్ వృత్తిలో దేవాలయాలు ఎక్కువగా చేస్తుంటాను. దానిలో కొంతవరకు నాకు భగవంతుడు ఇంచుమించు ఒక యాభై అరవై దేవాలయాల వరకు పనిచేశాను.
ఉమ్,
దానిలో కొంతవరకు గుర్తింపు, ప్రశంసా పత్రాలు, సన్మానాలు, నాటకాల్లో కూడా సన్మానాలు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ అంత అర్హత సన్మానాలు చేయించుకున్న అర్హత అయితే మాకు లేదు. ఏదో మా సరదా కోసమే సాల్వలు కప్పుతున్నారు, మేము ఫోటోలు తీయించుకున్నంత వరకే.
ఉమ్, ఉమ్,
కానీ ఇది మాత్రం అయితే నేను యథార్థంగా నేను ఒప్పుకోను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది తెలుసుకొని నేర్చుకోవాల్సింది చాలా ఉంది, దానికి ప్రయత్నం చేయాలి తప్ప సన్మానాలు చేయించుకున్నాం ఎంతమంది చప్పట్లు కొడుతున్నారంటే దానికంత అది ఇదైతే నేను ప్రాముఖ్యత ఇవ్వను.
ఉమ్, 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 ఉమ్.
సేవ చేస్తున్నారు, దానికి గౌరవం, దానికి ఇంకా మనం ఎంతవరకు ప్రయత్నం చేయాలని దాన్ని చూసుకోవాలని నాకు కోరిక. అది
ఇప్పుడు సన్మానాలు అనేటువంటివి ఎట్లుంటాయంటే, చదువుకునేటువంటి చదువులో ప- ఏడో తరగతి గతంలో అయితే, పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ ఇట్లాంటి దాంట్లో మనకు మంచి మార్కులు వస్తే ఏ విధంగా అయితే మార్కు లిస్ట్ ఇస్తారో అట్లనే మనం చేసినటువంటి ఈ కళాసేవకు మనలో ఉన్నటువంటి టాలెంట్కి మెచ్చి మిమ్మల్ని అభినందించినటువంటి సందర్భాలు ఏమున్నాయా అనేది నా ఆలోచన.
కృషిని బట్టి
ఆ- ఈరోజు సెకండ్ క్లాస్లో పాస్ అయినటువంటి అబ్బాయి రేపు ఫస్ట్ క్లాస్లో ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలనేటువంటి ప్రయత్నం చేస్తారు.
అవును.
ఇట్లా ప్రోత్సాహంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మీరు అందుకున్నటువంటి సన్మానాలు ఏంటి? లేదంటే కొంతమంది వివిధ గొప్ప గొప్ప పరిషత్తుల్లోనూ కళా సమితుల్లోనూ ప్రదర్శనలు ఇచ్చి ఆ, మంచి అనుభవం ఉన్నటువంటి ఈ కళాకారులు, సినీ ప్రముఖుల చేత అవార్డులు, సన్మానాలు అందించుకు తీసుకున్నటువంటి వారు ఉంటారు. అట్లాంటి ప్రస్తావన ఏమైనా వస్తుందేమో అనేటువంటి ఉద్దేశంతో కూడా మేము అడుగుతుంటాం అన్నమాట. ఓకేనా సార్?
ముఖ్యంగా ఏంటంటే
ఇది కేవలం అడగడమే కాదు, అరే కళారంగంలో మ- మన తాతగారు లేదా మన నాన్నగారు చేసినటువంటి దీనికి ఈ రకమైనటువంటి గుర్తింపు వచ్చింది అని మన ఇంట్లో సభ్యులు సంతోషపడతారు.
అవును
మిమ్మల్ని చూసి పద్యాలు నేర్చుకున్నటువంటి రాబోయే తరం కూడా అందుకే వారికి ఈ రకమైనటువంటి గుర్తింపు ఆ రోజుల్లో ఇచ్చారు, మనం కూడా ఈ రకంగా తెచ్చుకుందాము అని ప్రయత్నం చేస్తారనేటువంటి స్ఫూర్తిని నింపడం కోసం ఈ ప్రశ్నలు వేస్తుంటాను సార్.
అవును
మరి మరొక పద్యాన్ని మన ప్రేక్షకుల కోసం.
ముఖ్యంగా చదువుతాను.
ఉమ్, ఉమ్,
బాల్యం నుండి చదువులో నా కుటుంబ పరిస్థితిని బట్టి చదువుకోలేకపోయాం.
ఉమ్, ఉమ్,
అప్పట్లో జాగ్రత్తగా చదివితే ఒక ఆరో క్లాస్ వరకే చదివాను.
ఉమ్, ఉమ్,
అది ఎప్పుడు డెబ్బై రెండు డెబ్బై మూడులో, ఇప్పుడు అరవై సంవత్సరాలు పూర్తయి అరవై ఒకటిలోకి వచ్చేసాను నేను.
ఆ, ఉమ్,
ఆనాటి గుర్తులు ఏంటంటే ప్రతిరోజు ఏదో పేపర్ దొరికితే అవసరాన్ని బట్టి ఇక్కడ ఖాళీ టైం ఉంటేనే చదువుతున్నాను.
ఉమ్,
ఈ అక్షరాల్లో ఏ అక్షరాలు ఏ దోషం ఉందో అనేది నాకు పూర్తిగా తెలియదు.
ఉమ్, ఉమ్,
నేను పది మందిలో తిరుగుతున్నాం, పది మందిలో ఏం మాట్లాడాలని ఇప్పుడు మీరు అవసరాన్ని బట్టి మాట్లాడితే దీనికి అర్థం చెప్పడానికి కూడా అవకాశం లేని వాళ్ళని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదంటే పద్యం చదువుతున్నప్పుడు ఏం నేర్చుకున్నామా, అందులో తప్పులే ఉంటే పెద్దల దగ్గరికి వెళ్ళి గురువు గారు మీరు కొంచెం విషయం చెప్పండి అని దీన్ని ప్రయత్నం చేయడం తప్ప ఇంకా ఎదుటి వాళ్ళకి చెప్పే అంతటి వాళ్ళని కాదు.
ఉమ్, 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 అవునులేండి.
నాకున్న జ్ఞా పరిజ్ఞానాన్ని ఆ పద్యం ఇలా నేను చదువుతున్నా మా వాళ్ళు అడుగుతారు ఒకసారి ఆ పద్యం చెప్పని, నా వరకే కానీ నా అంతకంటే మించిపోయింది ఏమైంది నేను చేయలేను.
ఉమ్, ఆ, ఓకే ఓకే సార్, ఒక పద్యాన్ని చదవండి.
ఆర్య సభాలంకృత విద్వజ్జన మండలికే అభివాదము, మామా ప్రణామములు, తాతా వందనము, ఆచార్యదేవాభివాదం. ఈ సభా విశేషములను తెలియకకోరి నానా దిక్కుల నుండి మహామునులు అనేకులు వచ్చి ఉన్నారు. వారికి కూడా శ్రీకృష్ణ అభివాదం. మామా సత్యవతి పౌత్ర ధార్తరాష్ట్రులకును పాండవులకును సంధి గావించి ఈ రాజరాజంబెల్లా కాపాడమని నిన్ను యాచించుటకై పాండవ దూతనై నీ యొద్దకు వచ్చిన మామ. తమ్ముని కొడుకులు సగదాలిమ్మనిరి అటుల ఇష్టపడవయేని ఐదు లిమ్మనిరి ఐదుగురకు ధర్మంబుగా ధర్మంబుగా నీకు దోచినటులు మానుపుము వారా మామా.
సార్, మరి ఎంతో చక్కని గాత్రంతో మేము కోరిన వెంటనే కావలసినటువంటి పద్యాలను చదివేటటువంటి ఒక గొప్ప కళాకారుని కలిసినామనేటువంటి ఆనందం మాకు కలిగింది. మరి మీరు రాబోయేటటువంటి రంగస్థల కళాకారులకి ఎటువంటి జాగ్రత్తలు, సూచనలు ఇస్తారు, తెలియజేస్తారా?
తోటి కళాకారులమే, అందరం చిన్న విద్యార్థులమే, విద్యార్థి దశలో ఉన్నాం.
ఉమ్. ఉమ్.
నేర్చుకోవలసింది గురువుల వద్దకు వెళ్ళి గురువుల దగ్గర అభ్యర్థించి నేర్చుకోవాల్సిన ఎంతో ఉంది. రెండు పద్యాలు నేర్చుకున్నంత మాత్రం మనం యాక్టర్లు కాదన్నది నా ఉద్దేశం.
ఉమ్.
అందరూ కూడా ప్రతిదాన్ని పరిశీలించి గురువు గారు కూర్చొనే ఆ పద్యం తనకు ఉద్దేశం ఏంటని తెలుసుకొని నేర్చుకుంటే బాగుంటుందని నా కోరిక.
ఉమ్. ఓకే సార్, మరి ఈ సందర్భంగా మా తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ మరియు తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు చిన్న ప్రశంసా పత్రాన్ని ఇస్తాం, తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నేను కూడా Tene Telugu YouTube వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
YouTube channel. Thank
ఎందుకంటే ఎక్కడో ఉన్న కళాకారులు ఈ రూపంలో యూట్యూబ్ ద్వారా ప్రపంచం నలుమూలలా చూపిస్తున్నారంటే ఎంతమంది ఆదరిస్తారో ఇవన్నీ మాకు తెలియకుండా జరుగుతుంటాయి.
you.
దానివల్ల నేనైతే ఇప్పటి వరకు యూట్యూబ్ చూసే భాగ్యం నాకు లేదు.
చూసారా మన ఛానల్ ఇంతకుముందు గతంలో?
ప్రస్తుతం అయితే స్వామి సెల్ ఉంది, ఇంటికి వెళ్ళి మా పిల్లలు చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న సెల్తో ద్వారా అప్పుడప్పుడు చూడడం జరుగుతుంది.
చూడండి.
ఈ మధ్యనే ఒక శ్రీకృష్ణ రాయబారి ఒక దగ్గర ఆడడం, వాళ్ళు కూడా యూట్యూబ్లో పెడితే అది దాన్ని మేము చూసి ఆనందిస్తున్నాం.
ఓకే ఓకే, సంతోషం.
అది
మరి ఈ ప్రశంసా పత్రాన్ని ఇవ్వడానికి మాకు గురుతుల్యులు, అదేవిధంగా ఈ కార్యక్రమాలను అన్నింటినీ కూడా ఇక్కడ నిర్వహించడానికి ఎంతోమందిని పోగు చేసి ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి కళాకారుల యొక్క అభివృద్ధిని కోరుకునేటువంటి ఒక మంచి సద్హృదయులు, మంచి స్వభావం కలిగినటువంటి, సేవాభావం కలిగినటువంటి పెద్దలు ఉన్నారు. సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు వచ్చి ఈ ప్రశంసా పత్రాలని తన ఏరియాలో ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా ఇవ్వాలని, ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు వారు మా వెంటనే ఉండాలని కోరుకుంటున్నాం. సార్ రండి. Thank you sir. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని, మీరు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో నాటకాలు ఆడి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను.
మీకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటాను.
Thank you thank you.